హాయ్ అండి, మనకు ఇంకా వరలక్ష్మి వ్రతం ఫెస్టివల్ త్వరలోనే ఉంది కదండి. అందుకనేసి నేను ఆన్లైన్లో మనము ముఖ్యంగా అరటి పిలకలైతే మనము ప్రతి ఒక్క ఫెస్టివల్కు మనము పెడతాం కదా దేవుని దగ్గర, అందుకనేసి నేనైతే స్టాండ్ అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఆన్లైన్లో అయితే ఆర్డర్ అయితే చేసేసానండి, వచ్చేసింది. అదో అక్కడ ఆ అరటి పిలకలు ఇలా చేసామంటే సరిపోతుందండి. మనము దేవుడి దగ్గర ఏ టెన్షన్ లేకుండా మనము పెట్టేయచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనమైతే ఇట్లా కుచ్చేయాలండి. ఇంకా అంతకంటే ముఖ్యంగా మనకు కావాల్సినది నైవేద్యం కాబట్టి ఇప్పుడు నేనైతే సేమియా పాయసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఒక కళాయిలో టూ టేబుల్స్ నెయ్యి అయితే యాడ్ చేశానండి. అందులోనే ఇప్పుడు నేను జీడిపప్పు, ఎండు ద్రాక్షలు వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించాలి. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటన్నిటిని నేను ఒక ప్లేట్లో తీసుకుని పక్కనైతే పెట్టేస్తాను. ఇప్పుడు అదే బాండిల్లో ఒక కప్పు సేమియాలు అయితే తీసుకున్నానండి. ఇది కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా మనము చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ముందుగానే పాలు కాచి చల్లారబెట్టిన మిల్క్ అయితే యాడ్ చేశానండి. టూ కప్స్ అయితే యాడ్ చేశాను. అలాగే టూ కప్స్ వాటర్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు చూసారు కదా, ఇలా బాగా ఉడకనివ్వాలి. ఇందులో నేను ఇప్పుడు ఒక కప్పు షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులోనే నేను కొంచెం చిటికెడంతా సాల్ట్ కూడా యాడ్ చేస్తానండి. ఎందుకంటే ఈ రుచి చాలా చాలా బాగుంటుంది, అందుకనేసి సాల్ట్ చిటికెడు. చూడండి, ఇలా ప్యాన్ చల్లేసి నేను ఒకసారి అంతా మిక్స్ చేస్తాను. ఇందులోనే ఇప్పుడు నేను ముందుగా మనం వేయించుకున్న ఎండు ద్రాక్ష, జీడిపప్పు అయితే యాడ్ చేశానండి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేయాలి. మనము సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, మన సేమియా పాయసం అయితే రెడీ అయిపోయిందండి. మనము ఈ విధంగా చేసుకుంటే ఫైవ్ మినిట్స్లో మనకు సేమియా పాయసం తయారైపోతుంది. అలాగే మనము దేవుని దగ్గర నైవేద్యం కూడా త్వరగా పెట్టేయచ్చు. చూసారు కదా, మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Okay, bye.